ఏలూరు న్యూజనరేషన్ హైస్కూల్ ఆవరణలో ఇన్వెస్టిట్యూర్ కార్యక్రమం ఘనంగా నిర్వహించడం జరిగిందని పాఠశాల కరెస్పాండెంట్ ఎన్ఆర్కే ప్రసాద్ అన్నారు. ఇటీవల పాఠశాల విద్యార్థి ఎన్నికల ప్రక్రియ పూర్తి చేసుకుని ఎన్నిక కాబడ్డ ఎస్పీఎల్, ఏఎస్పీఎల్ నాయకులను ఉద్దేశించి మాట్లాడుతూ విద్యార్థి దశలో నాయకత్వ లక్షణాలు కలిగి ఉండాలని చెప్పారు. కష్టాలలో ఉన్నవారిని ఆదుకోవడం, తోటి విద్యార్థులతో ఐకమత్యంగా మెలగడం, ఉన్నత ఆలోచనలు కలిగి ఉంటే దేశ ప్రగతికి మూల స్తంభాలుగా ఉండవచ్చని సూచించారు. ఈ రోజు ఉన్నత పదవులు కలిగి భారతదేశ దశాదిశ మార్పుకు మూల స్తంభాలుగా ఉన్న మేధావులు దేశ ప్రధాని నరేంద్ర మోడీ మనకు ఆదర్శమని అన్నారు. ఎన్నికలలో గెలిచిన స్కూల్ ఎస్పీఎల్ సీనియర్ కేటగిరీలో బర్లా సంగీత 8వ తరగతి, సిరా రామస్వంత్ ఏఎస్పీఎల్, జూనియర్ కేటగిరీలో ఎస్పీఎల్గా పెంకి దివ్యశ్రీ, ఏఎస్పీఎల్గా ఎస్ పూర్ణేష్లను అభినందిస్తూ నాయకులకు నాయకత్వ హోదా కల్పిస్తూ బ్యాడ్జ్ మరియు పట్టా బహుకరించారు. అనంతరం విద్యార్థి నాయకులందరూ ప్రమాణ స్వీకారం చేసి చక్కని వాక్చాతుర్యంతో తోటి విద్యార్థులకు ఉపన్యాసాలతో అబ్బురపరిచారు. అనంతరం విద్యార్థులంతా స్కూల్ మార్చ్ ఫస్ట్ నిర్వహించి పాఠశాల యాజమాన్యానికి గౌరవ వందనం సమర్పించారు. విద్యార్థులే డ్రమ్స్ వాయిస్తూ మార్చ్ ఫస్ట్ చేయడానికి సహకరించిన పీఈటీ షరీఫ్, ఎన్నికల నిర్వహణకు సహకరించిన ఉపాధ్యాయులైన నాగమణి, అంబిక, లక్ష్మి, సుధా తదితరులను పాఠశాల హెచ్ఎం బేబీ మేడం అభినందించారు.
Next SPL Divya from 7th standard. Please come forward. Please come forward. Next.
Afternoon to all my Hello everyone, good afternoon to all my dear teachers and students. This is S. Purnesh sixth standard. I am
All students elected as a SPL and SPL, they all are like just a little leaders. They are the leaders in our school. I am proud of, once again I'm proud of, I am very proud to appreciate them. నాకు చాలా గర్వంగా ఉంది, ఎందుకంటే చిన్న వయసులో
High School do solemnly swear to uphold the duties of our office in our school student council with integrity, respect, and Stand at ease. Attention. Stand at ease. Very good, all of you. Here it is. They are the first stand, first prize. So first place ఇచ్చిన, ఓకే, నీట్గా ఉండాలని చక్కగా మొక్కలు నాటించే కార్యక్రమం చేశాం. పేరెంట్స్ మీటింగ్ జరిగినప్పుడు కూడా చెప్పే పేరెంట్స్ ఒప్పుకున్నారు. చక్కగా మొక్కల్ని శుభ్రం చేస్తూ గ్రౌండ్ అంతా నీట్గా ఉంచుతున్నారు. ఇందులో తల్లిదండ్రుల్ని మీరు అడిగి, ఇది మా భాగస్వామ్యం, మా పరిసరాన్ని శుభ్రంగా ఉంచుకోవాలి కనుక మేము చేస్తున్నాం అని ఇష్టపూర్వకంగా వాలంటీర్గా ఉండి ఇక్కడ చేయాలి తప్ప ఇక్కడ ఎవరు కూడా అయిష్టంగా చేయకూడదు. బలం
Second rank Jai Venkata Sai.
Student leaders ఎవరైతే ఉన్నారో వారికి చెప్పుకునేకైతే వారు వచ్చి మీకు మాకు మధ్యలో మీడియేషన్ ఉంటూ సమస్యల పరిష్కారానికి కృషి చేస్తారు. విద్యార్థి దశలో ఎప్పుడైతే సరైన లీడర్షిప్ క్వాలిటీస్ మీరు కలిగి ఉంటారో, భావి భారత పౌరులుగా మన భారతదేశంలో ఇప్పటికీ అబ్దుల్ కలాం గారు, అలాగే పెద్ద పెద్ద లీడర్లు, ఈరోజు ప్రధానమంత్రి స్థాయిలో ఉన్న వారందరూ కూడా ఒకరోజు స్కూల్లో వారు లీడర్లుగా ఉన్న పరిస్థితిని బట్టి ఇప్పుడు సమాజంలో లీడర్షిప్ క్వాలిటీస్తో వారు ముందుకు వెళ్తున్నారు. మీరు కూడా భవిష్యత్తులో మన దేశాన్ని కీలకమైన స్థితిలో ఐఏఎస్లుగా, ఐపీఎస్లుగా మీరు ఉండాలి అంటే ఆ క్వాలిటీస్ ఒక ఎడ్యుకేషన్ మాత్రమే కాదు, తనకంటూ తాను ఏదైతే చేస్తున్నారో తనలాగే అందరూ ఉండాలి, అందరూ బాగుండాలి, అందరిలో నేను ఒకరిగా ఉండాలి అనుకోవడం అనేది విద్యార్థి దశలోనే అది మొదలవుతుంది. కొందరు టీచర్స్ అనుకూలంగా ఉంటారు, మరికొందరు ఉండరు. అలా కాకుండా అందరికీ సమానంగా ఉండాలి, అందరితో కలిసిమెలిసి ఉండాలి, అందరిలో నేనొకటిగా ఉండాలి, కష్టంలో ఆదుకోవాలి, వారి బాధలో నేను ఆదుకోవాలి అనే తృష్ణతో ముందుకు వెళ్ళాలి. సో ఈ లీడర్షిప్ క్వాలిటీస్ విద్యార్థి దశలో ఇవ్వడానికి కృషి చేసిన మేనేజ్మెంట్ ఉన్న టీచర్స్ అందరికీ కూడా నేను అభినందనలు తెలియజేస్తున్నాను. ఈ ఎలక్షన్లో చక్కగా నిర్వహించిన టీచర్ గారు, నాగమణి గారు, అలాగే సుధా, మరి మిగతా టీచర్, కో టీచర్స్ అందరికీ కూడా, అజయలక్ష్మి గారు చాలా కృషి చేసి ఆ రోజు మీకు ఎలక్షన్లో నామినేషన్ దగ్గర నుంచి మీకు ఓటు వేసే విధానం అంతా కూడా నేర్పించారు. నెక్స్ట్ ఇయర్ ఇప్పుడు ఓడిపోయిన వారు ఎవరైతే ఉన్నారో, ఓడిపోయిన అనుకోవద్దు, నెక్స్ట్ ఇయర్ తప్పకుండా.
గెలవడానికి ప్రయత్నం చేద్దరు కానీ, అలాగే విద్యార్థులను మార్చ్ పాస్ట్ చేస్తూ కృషి చేశారు. ఆ మార్చ్ పాస్ట్ చేస్తూ ఎస్పిఎల్ ఏఎస్పిఎల్ అభినందించడానికి ఈరోజు ఇంతమంది కూర్చున్నారు ఇక్కడ. సో నాకు కూడా ఆనందంగా ఉంది, మార్చ్ పాస్ట్ చూడాలని ఉంది, అలాగే స్పీచ్ వినాలని ఉంది. చాలా మంది ఇక్కడ ఉన్నారు, చిన్న చిన్న విద్యార్థులు ఉన్నారు, fifth class, sixth class, fourth class students ఉన్నారు. మీరందరూ మిమ్మల్ని చూడంగానే మేము అద్భుతంగా మా స్టూడెంట్స్ ఉన్నారు, మా ఫ్రెండ్స్ వీళ్ళంతా అని ఇంటికి వెళ్ళి చెప్పుకోవాలి. భవిష్యత్తులో నేను కూడా ఒక లీడర్ అవ్వాలి, నేను ఏదో ఒకటి నా స్కూల్ గురించి ఏదో ఒకటి చేయాలి అనే ఆశ వీళ్ళలో పుడుతుంది. కనుక ఏ లీడర్ అయితే ఎలక్ట్ చేయబడ్డారో ఆ లీడర్ ఖచ్చితంగా స్కూల్ కోసం కాదు, మీ గురించి మీరు, చిన్నారుల గురించి మీరు, మేనేజ్మెంట్ గురించి మీరు కష్టపడి పనిచేయండి. దీంతో పాటు చదువుల్లో కూడా ముందు రాణించాలి, క్లాస్ ఫస్ట్ లో ఉండాలి, అన్ని విధాలుగా కూడా మీరు ముందుకు వెళ్ళాలని కోరుకుంటున్నాను.
మనోహరమైన దివ్యకాంతులతో వెలుగులు విరజిమ్ముతోంది వజ్రాల కోట. ఈ దివ్యకాంతులు మీ జీవితంలో సుఖశాంతులుగా మారాలని ఆశిస్తోంది ఏలూరులోని మా Malabar Gold and Diamond showroom. September 17 నుండి 22 వరకు జరగబోయే డైమండ్ షోకు విచ్చేయండి. అనువైన వజ్రాలు కొనండి, నిజమైన ఆనందాన్ని అనుభవించండి. ప్రతి వజ్రాభరణం 28 సార్లు నాణ్యతా తనిఖీలు చేయబడి నమ్మశక్యం కాని తక్కువ ధరలతో మీకందిస్తోంది Malabar Gold and Diamonds diamond show, new APSRTC bus stand, main road, Eluru.